ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్లో భాగంగా మహబూబ్ నగర్ జిల్లా మహబూబ్ నగర్ మండల పరిధిలోని వెంకటాపూర్ గ్రామం మహబూబ్ నగర్ మండలంలో పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, సీనియర్ నాయకులు శ్రీనివాస్ యాదవ్, గోవింద్ యాదవ్, విలేజ్ ప్రెసిడెంట్ వెంకట్రాములు, హనుమంత్ నాయక్, గోపాల్, కందూర్ వెంకటయ్య, భీమన్న, వెంకటయ్య యాదవ్, వెంకటయ్య, కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ నామకరణంతోన భారత రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారి ఆశయాలని, మన మహాత్మా గాంధీ గారు ఎలా ఎలాగైతే స్వతంత్రం కొరకు పోరాడిండో ఆయన ఆశయాలని అనుగుణంగా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి పాదయాత్ర ద్వారా మేము రావడం జరిగినది. ప్రతి ఊరూరు తిరుక్కుంటూ వెంకటపురం గ్రామానికి వచ్చినాము. మేము చేసిన అభివృద్ధి తప్పితే వేరే ఎవరు చేయలేరంటని చెప్పి మీకు తెలపాలంటని చెప్పి ఈ పెద్ద మనుషులని మర్చిపోయే దినం వచ్చింది. అందరూ ఇంత మనకు స్వతంత్రం తెచ్చినటువంటి పెద్ద మనుషుని రాజ్యాంగం రాస్తే, రాజ్యాంగం అంటే మన పిల్లలు ఈరోజు ఎలా ఎలాగైతే బడి స్కూల్కు కానీ లేకపోతే ఉద్యోగాలకు కానీ వేరే మనకు ఏమైనా ఏం మాట్లాడాలన్నా ఏం హక్కు ఉన్నా కూడా మనం మనం కొట్లాడే శక్తి ఇచ్చిందంటే అంబేద్కరే. మనం ఏమైనా కోరాలనుకుంటే కూడా అటువంటి హక్కు కల్పించినటువంటి ఆయన్ని విస్మరిస్తున్నారు కనుక తెలపడానికి మేము గ్రామ గ్రామాన్ని తిరుగుకుంటా మీ ఊరు రావడం జరిగినది.
ఇంకోటి, అలాగే మన రాష్ట్ర గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకున్నారు. అది మీ వరకు ఇంకా తెలుస్తలేదు అది. ఎందుకంటే ఇంతవరకు ఉన్న పదేళ్ళకెళ్ళి ఉన్నోళ్ళు అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ టీవీలో పేపర్లో ఏడదోడు వాళ్ళే, తండ్రి కానుంచి పిల్లల వరకు కింది స్టేజ్ వరకు కూడా అదే చెప్పుకుంటూ వచ్చారు, మోసం చేసినారు. మనకు నచ్చలేదు. మేము తక్కువ మంది ఉన్నా కూడా మీరు అందరూ ఓట్లేసారు. మొన్న మాకు పెద్ద మెజార్టీ వచ్చింది ఊర్లో అందరికీ, కాంగ్రెస్ పార్టీ ఓటు వేసారు. ఎందుకు వేసినారు అని చెప్తే మీరు ఇవన్నీ వాళ్ళు బాగా చేయలేరు, మేము చేస్తామని నమ్మకంతోనే వేసిండ్రు. అదే నమ్మకంతోన ఫ్రీ బస్ అనేది ఒకటి పెట్టిండ్రు. ఆ ఫ్రీ మాట ఇచ్చిన ప్రకారం అది చేసిండ్రు. కరెంట్ బిల్ అందరికి మాఫైందా మీడా? కానూళ్ళు ఒకరిద్దరు ఉంటారు, అది నాకు ప్రతి ఊర్లో ఉంటారు. అది ఆ ఫోన్ నెంబర్ లింక్ ఉండబోక మన తప్పిదం ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఆప్షన్ చేస్తారు, ఒకరిద్దరే. ఎక్కువ మటుకు అయితే ఈ బాధ అయితే తప్పింది కదా ఇండ్లలో కరెంటుది. ఇంకోటి సన్నబి ఇంకోటి సన్నబియ్యం అనేది ఒకటి వచ్చింది.
మాకైతే మాకు రాలేదు సార్.
ఎంత మంచిగా ఉండే ఇప్పుడు ప్రతిసారి ఇస్తారు. ఇంకా సన్నబియ్యం అనేది ప్రతిసారి ఇస్తారు. రైతులని సన్న ఓట్లు పెట్టమంటని చెప్పి రైతులను ప్రోత్సహిస్తున్నారు. ఐదు వందల బోనస్ ఇచ్చుకుంటా, రెండు వేల మూడు వందలు ధర కాక ఐదు వందల బోనస్ ఇచ్చుకుంటా సన్నోట్లు పెట్టి మన కొరకు అవి సన్న బియ్యము బీదోళ్ళు తినాలని. ఇంకోటి ఏంది, ఇంతవరకు పది సంవత్సరాలకి ఒక్క ఇల్లు ఇచ్చిరే ఇచ్చిరామా పదేళ్ళకి వెళ్ళి ఇంతవరకు ఉత్త ఆశ చెప్పుకుంటూనే పోయినరు. ఇప్పుడు మనతో స్టార్ట్ అవుతుంది. ఈ రెండు మూడు రోజులనే వస్తారు ముగ్గు పోయినాకే సర్వేకు. ఇది ఎందుకొరకు ఆగింది మొన్న అంటే మొత్తం మండలం మొత్తం పోతినపల్లె ఇచ్చిండ్రు. మండలంలో ఇచ్చి ఆడ ఎట్లా స్టార్ట్ అయిందో చూసినాక ఈ మనతో కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు ఈ వారంలో ఏమని చెప్పి. దీనికి సంబంధించిన ఉద్యోగస్తులని కేసీఆర్ అందరు తీసేసిండు. అప్పుడు ఇండ్లు ఇందిరా ఇండ్లకు వస్తే కొలుసుకోపోనికి ఇటు రాకుండా ఉద్యోగాలు మన ఆఫీసర్లు ఇట్లా ఎవరన్నా ఏఈ వాళ్ళు వాళ్ళు లేరు. ఇప్పుడు వాళ్ళని ఫిలప్ చేసుకొని మొత్తం పద్ధతి మీద పకడ్బందీ మీద బడ్జెట్ కేటాయించి మూడు వేల ఐదు వందల ఇండ్లు మన తాలూకాకి ఇచ్చిండ్రు.
సరే సార్.
ఇచ్చినప్పుడు ఈడ ఈడ ఎవరు కట్టుకున్నా కూడా ఇల్లు ఇప్పించే బాధ్యత ఈడున్న నాయకుల మీద ఉంది ఖచ్చితంగా.
మళ్ళీ నాకు నాకు భూమి ఉందే సార్, మొన్న పైసలు పైసలే వచ్చింది.
జరా జరా చెప్తున్నా, అదే చెప్తా మొత్తం విన్నాక నేను చెప్పినాక అది ఇప్పుడు
ఇప్పుడు మాట చిన్నమా మొత్తము ఏమన్నా వచ్చినప్పుడు మనిషిని మాట్లాడియాలి. అబ్బా నాకు ఇది లేదని అడగాల.
నేను చెప్పినాక నేను ఆ ఇండ్లు ఖచ్చితంగా మీకు ఇండ్లు వస్తాయి. ఇంతవరకు ఏళ్ళు అన్ని అబద్ధాలు చెప్పుకుంటే పోయిండ్రు. ఇంకొకటి రైతు బంధు పడ్డది. రైతు బంధు ఎవరికి మొన్నటికెళ్ళి బీద బాగున్న వాళ్ళకు, మా అటువంటి బాగా వంద ఎకరాలు యాభై ఎకరాలు ఉన్న వాళ్ళకి వేస్తే ఏం చేస్తాం మేము? కార్లు ఎక్కుతాం, తిరుగుతాం. బీదోళ్ళకి ఇవ్వాలి. బీదోళ్ళకు మూడు ఎకరాలు ఐదు ఎకరాలకు ఇస్తే బాగా. రేవంత్ రెడ్డి అన్ని చిన్నప్పటికెళ్ళి కష్టం చేసి బతికిండు కనుక రేవంత్ రెడ్డి కానీ భట్టి విక్రమార్క మన ఉప ముఖ్యమంత్రి మంత్రిమండలి అందరూ ఆలోచన చేసి మొన్న ఆరు నెలలకెళ్ళి గ్యాప్ కానీ కారణం ఇది ఐదు ఎకరాల వరకు వేసినారు. చాలా సంతోషం. బీదోళ్ళు అనేది ఐదు ఎకరాలు ఉంటారు కనుక. ఇంకొకటి భూమి లేని కూలీళ్ళది ఇంపార్టెంట్. ఇక్కడ నేను చెప్పినాక నువ్వు మాట్లాడు.
ఎనభై నాలుగు మందికి
భూమి లేని కూలీళ్ళకు ఆరు వేల రూపాయలు సంవత్సరానికి, అది ఆరు నెలలకు ఆరు వేలు అంటే సంవత్సరానికి పన్నెండు వేలు.
సంవత్సరం
వాళ్ళు ఎవరంటే వంద రోజుల పనులు అటెండ్ అయి ఉండాలి. ఎందుకంటే కూలీని ఎట్లా గుర్తింపు చేయాలి? కూలీల కొరకే వంద రోజుల పని పెట్టింది గవర్నమెంట్. ఇందిరమ్మ కొడుకు రావు రాజీవ్ గాంధీ పెట్టిన స్కీమే ఇది వంద రోజులు. వాళ్ళు ఎవరు పెట్టలే, మీరు బతకనికే పెట్టిన వంద రోజుల పని. ఆ దాంట్లో ఇరవై రోజులను అటెండ్ అయిన వాళ్ళు కూలీలను గుర్తిస్తారు. గుర్తించినాక కుంట భూమి కూడా ఉండకూడదు అవి వాడాలంటే.
తర్వాత ఇరవై రోజులు అటెండ్ అయి ఉండాలి. అట్లే మొన్నటి వరకు జరగని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్కి చెప్పినాం మేము, ఉన్న నాయకులకు చెప్పి ఇప్పుడు వంద రోజుల పని చాలా అయింది కదా, ఇరవై రోజులు హాజరు వేయించుకున్నారు మీరు. దాంట్లో ఇరవై రోజుల కన్నా మించి వంద రోజులు చేసి సంతోషమే లేనోళ్ళు, ఒకవేళ చేతగానోళ్ళు పోనోళ్ళు ఉంటే కూడా ఇరవై రోజుల హాజరు వాడి ఉంటే రేపు మళ్ళీ ఆరు వేల రూపాయలు పడతాయి వాళ్ళకు ప్రతి ఒక్కరికి. అదే పడనోళ్ళకే చెప్తున్నామా, లేలే పడనోళ్ళకే.
మాకు చేసిన చేసినవి కూడా పడనందుకు ఇప్పుడు చేసిన వాళ్ళకు పడ్డాయి. తర్వాత మేము పోతున్నాం కదా, ఏరే పని కోం కదా, మాకు భూమి లేదు కదా, పడ్డవి.
రాపురు ఏం తిరుగుతావు, గిర్ర గిర్ర చుట్టుకొని పడతాయో చక్కెర వచ్చి.